నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నలభై ఎనిమిది పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల మూడు వందల ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై రెండు దినార్ల ఆరు వందల ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఐదు దినార్ల రెండు వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై ఒక్క దినారు ఐదు వందల ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై మూడు దినార్లు అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ముప్పై మూడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పదహైదు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఐదు రూపాయల నలభై ఎనిమిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్నా जय हिंद